IT job కోసం చూస్తున్నారా? ఐటీలో కెరియర్ బిల్డ్ చూసుకోవాలనుకుంటున్నారా? అయితే సమాధానం కోడింగ్ ట్యూటర్.
Montha తీవ్ర తుఫానుగా తీరం దాటనున్న నేపథ్యంలో విశాఖలో సముద్ర తీర ప్రాంతం ఉధృతంగా కనబడుతోంది. అల్లకల్లోల పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇప్పటికే అలల ఉధృతి ఎలా ఉంది అంటే ఉరకలేస్తున్న సముద్రాన్ని చూస్తుంటేనే భయం వేస్తోంది. తీర ప్రాంతం పూర్తిగా సముద్రపు నీరు ముందుకు రావడం వల్ల తీర ప్రాంతం కూడా కోతకు గురైనటువంటి దృశ్యాలు మీరు చూస్తా ఉన్నారు. ఇప్పటికే పర్యాటకులను పూర్తిగా బీచ్ తీర ప్రాంతాలకు నిషేధించడం జరిగింది. ఇక్కడ సముద్ర తీర ప్రాంత పొడవునా కూడా లైఫ్ గార్డులు, మెరైన్ పోలీసులు కూడా కాపలా కాస్తూ విజిల్స్ వేస్తూ ఇక్కడికి కావాలని ఉద్దేశపూర్వకంగా కానీ అనుకోకుండా కానీ ఎవరైనా బీచ్ లోనికి వచ్చే ప్రయత్నం చేయడానికి కూడా వీలు లేకుండా వారైతే కనుక ఎప్పటికప్పుడు పబ్లిక్ ని అలర్ట్ చేస్తున్నారు. ఈవెన్ ఆ సమీప ప్రాంతం నుంచి సెల్ఫీలు తీసుకోవడానికి వచ్చే వాళ్ళు కూడా విజిల్స్ వేస్తూ ఇక్కడ ఉండటం అంత సేఫ్ కాదు, మీరు వెళ్ళిపోండి అంటూ కూడా ఎప్పటికప్పుడు హెచ్చరికలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రజెంట్ మనమైతే విశాఖ ఆర్కే బీచ్ నుండి ఇక్కడ వైఎంసీఏ బీచ్ తీర ప్రాంతం వరకు చూస్తే గనక ఒక్క మనిషి కూడా తీరంలో కనిపించలేనటువంటి దృశ్యాలు మనకు కనపడుతున్నాయి. నిత్యం వైజాగ్ బీచ్ అంటే పబ్లిక్ తో కిటకిటలాడుతుంది. ఎక్కడెక్కడి నుంచో పర్యాటకులు తరలి వస్తూ ఉంటారు బీచ్ అందాలను చూసి ఎంజాయ్ చేయడానికి. కానీ గత 4 రోజులుగా montha తుఫాన్ తీవ్రమైన ప్రభావం చూపించబోతున్న నేపథ్యంలోనే ఆ అధికార యంత్రాంగం కూడా అలర్ట్ అయింది. బీచ్ పరిసర ప్రాంతాల్లో పూర్తి స్థాయిలో భద్రత కనబడుతోంది మనకి. ఎందుకంటే అత్యంత ప్రమాదకర స్థాయిలో అలల ఉధృతితో పాటు గాలుల వేగం కూడా పెరగడం వల్ల ఇక్కడ మీరు చూడొచ్చు కోకో ఏరైనా ఇది గతంలో హుదూద్ తర్వాత విశాఖ బ్యూటిఫికేషన్ ని మరింతగా డెవలప్ చేయడం కోసం కొన్ని కొబ్బరి చెట్లను అయితే కొన్ని ప్రాంతాలుగా ఇక్కడ బ్యూటిఫుల్ గా ఏర్పాటు చేయడం కోసం ఏర్పాటు చేశారు. ఇప్పుడు ఈ గాలుల వేగానికి కొబ్బరి చెట్లు సైతం ఊగిపోతున్నాయంటే ఎఫెక్ట్ ఏ స్థాయిలో ఉందో కూడా మనం అర్థం చేసుకోవచ్చు. సముద్రం కూడా అల్ల కల్లోలంగా కనపడుతోంది. ఒకవైపు మేఘాలు కమ్ముకొని మరొక వైపు సముద్రపు నీరు పొంగి ప్రవహిస్తూ ఆ నురగతో తెల్లని మేఘాల అలముకున్నటువంటి దృశ్యాలు కూడా మీరు i dream screen పైన చూస్తూ ఉన్నారు. మరోవైపు విశాఖలో పర్యాటక ప్రాంతాలన్నీ మూతపడ్డాయి ప్రస్తుతానికి. ఈ రోజు మరికొన్ని గంటల్లో కాకినాడ సమీప తీర ప్రాంతంలో అక్కడ montha తీవ్ర తుఫానుగా తీరం దాటబోతున్న నేపథ్యంలో ఎక్కడికక్కడే డేంజర్ బెల్స్ మోగుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ లో కొన్ని జిల్లాల్లో రెడ్ అలర్ట్ అయితే ఇప్పటికే ఉంది. ఆ జిల్లాల్లో తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపించబోతుంది కాబట్టి montha సివియర్ సైక్లోన్ అనేది భారీ ఎత్తున అత్యంత భారీగా వర్షాలు కూడా కురుస్తున్నాయి. దాంతోపాటు లోతట్టు ప్రాంతాలు ఇప్పటికే నీట మునిగిపోయి ప్రజలు విలవిలలాడిపోతున్నటువంటి దృశ్యాలు ఇప్పటికే మీరు మీడియాలో కూడా చూస్తూ ఉన్నారు. సో ఏది ఏమైనప్పటికీ కూడా గత అనుభవాలు హుదూద్ లాంటి తుఫాన్ను ఫేస్ చేసినటువంటి ఆంధ్రప్రదేశ్, మరి ముఖ్యంగా విశాఖ ఇప్పుడు మరో తుఫాన్ను ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉంది. రంగం సిద్ధం చేస్తూనే సన్నద్ధతతో ప్రతి ఒక్కరిని కూడా అలర్ట్ చేస్తోంది. మరోవైపు ఏపీ సర్కార్ ఇప్పటికే స్పెషల్ ఐఏఎస్ ఆఫీసర్స్ ని కూడా నియమించడంతో పాటు ఎక్కడికక్కడే మానిటరింగ్ జరుగుతోంది. Control rooms numbers, calls, telecommunication వ్యవస్థ, ట్రాన్స్పోర్ట్ వ్యవస్థ ప్రతి ఒక్కటిని కూడా పటిష్టంగా ముందుకు తీసుకువెళ్లే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఆల్టర్నేట్ గా ప్రత్యామ్నాయ ఏర్పాట్ల విషయంలో కూడా ఎక్కడ తగ్గకుండా ముందుకెళ్తున్నారు. ఇప్పటికీ మనం ఒక్కసారి తీర ప్రాంతం నుంచి రోడ్డు పై వైపు చూస్తే కనుక వైజాగ్ బీచ్ లో సో ఏంటి ఎప్పుడు మనం చూసే బీచ్ ఈ రోజు అలా కనిపించట్లేదు, చాలా అగ్రెసివ్ గా కనపడుతోంది. అలలు ఏంటి అంత భయంకరంగా వస్తున్నాయి అంటూ చిన్నపిల్లలకు కూడా కొంతమంది చూపించే ప్రయత్నాలు చేస్తున్నారు. మరికొంతమంది ఈ దృశ్యాలను ఆ సెల్ ఫోన్ లో బంధిస్తున్నటువంటి ఆ విజువల్స్ ని కూడా మీరు I dream screen పైన చూస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా మరికొన్ని గంటల్లో తీరం దాటబోతున్నటువంటి మోంతా తుఫాను ఇంకా ఎలాంటి భయానకమైన పరిస్థితులను తీసుకురాబోతుంది అనేది ఒక రకమైనటువంటి పానిక్ ఉన్నప్పటికీ కూడా ప్రజలు మాత్రం అప్రమత్తంగా ఉండండి, అలర్ట్గా ఉండండి. మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని శాఖల్ని మేము సమన్వయం చేశామంటూ మరోవైపు ఏపీ సర్కార్ చెప్తోంది. ఇప్పటికే ప్రజలు బీ అలర్ట్ గా ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే సరదా కొన్నిసార్లు ప్రాణాలు తీసేస్తుంది, సరదా కొన్నిసార్లు ప్రమాదానికి కారణమవుతోంది. ఇలాంటి ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు సరదా కోసం ఆలోచన చేస్తే ఏ రకంలోనైనా మనకి ఇబ్బందులు తప్పవు. కాబట్టి అత్యవసరం అయితే తప్ప, ఎమర్జెన్సీ పరిస్థితులు అయితే తప్ప బయటకు రాకుండా ఇంటికే పరిమితం అవ్వండి. మరీ ముఖ్యంగా వాతావరణ పరిస్థితులు అసలు బాగాలేదు. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇంటికే పరిమితమై జాగ్రత్తగా ఉండండి. మరీ ముఖ్యంగా ఇప్పటికే స్కూళ్ళకి సెలవులు ప్రకటించారు. కొన్ని శాఖల్లో అత్యవసర సర్వీసులు అందించే వాళ్ళకి తప్ప మిగతా వాళ్ళు కూడా లీవ్స్ ఉన్నాయి కాబట్టి బీ కేర్ఫుల్, జాగ్రత్తగా ఉండండి. మరికొన్ని గంటల్లో కాకినాడ తీర ప్రాంతంలో మోంతా తీవ్ర తుఫానుగా తీరం దాటబోతోంది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.